హలో హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to your YouTube channel. ఇక్కడ అబుదాబిగా వచ్చిన చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే కార్డు ఉంది, కార్డు అయితే రీఛార్జ్ చేసుకోవాలి, బస్ కార్డు. వెళ్తున్నా. గైస్ చూస్తున్నారు అబుదాబి యుఏఈ రాజధాని. ఇప్పుడైతే నా బస్ కార్డు అయితే ఉంది, ఆ కార్డుని అయితే పనిచేస్తుందా లేదా, వర్క్ చేస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. చూడండి, రోడ్లు దాటితే ఏ విధంగా వెహికల్స్ అయితే ఆపుతున్నారో మనం కూడా ఇట్లా దాటాలి. ఆగుతారు, ఆగకుంటే మాత్రం ఖచ్చితంగా ఫైన్ అయితే వస్తుంది. ఇట్లా దాటినప్పుడు వెహికల్స్ మాత్రం కార్లు కానీ బైకులు కానీ ఖచ్చితంగా ఆగాలి. చూస్తున్నారుగా లుల్లు ఇక్కడ అల్వాదా మాల్, ఇది అబుదాబిలో మెయిన్ అయితే ఉన్నాం. ఇదే బస్ కార్డు చూపెడతా మీకు. బెంచ్లు కూడా ఉన్నాయి కూర్చోవడానికి మంచిగా. ఇది డస్ట్బిన్, వాళ్ళు చూడండి ఎలా ఊకున్నారు, మంచి చెట్టు ఉంది ఇక్కడనైతే. సో వెళ్తున్నాయి ఇక్కడ అన్ని బకాలాలు ఇవన్నీ ఉన్నాయి, బిల్డింగ్స్, బకాలాలు, కెఫ్టేరియాలు, తర్వాత స్టూడియో టైపింగ్ సెంటర్లు, తర్వాత మ్యాజిక్ ఫోన్ అనుకుంటా, ఫోన్ సెల్ పాయింట్ కూడా ఉంది అక్కడ. ఇది అదే ఇక్కడ ముందు ఇది అదే బస్ కార్డు, అఫిలత్ అని బస్ కార్డు. ఇదైతే చాలా రోజులు అవుతుంది బస్సులో ట్రావెల్ చేయక, పని చేస్తుందో లేదో తెలియదు. ఒకసారి చెక్ చేసుకొని డబ్బులు లేకుంటే రీఛార్జ్ కూడా చేసుకోవాలి. ఇక్కడ లోపల మిషన్ అయితే ఉంది కానీ చాలామంది ఉన్నారు. ఇది ట్యాక్సీ, లోకల్ ట్యాక్సీ. ఇది లోకల్ బస్ స్టేషన్. ఇక్కడికైతే సిటీ బస్సులు వస్తూనే ఉంటాయి. పౌరాలు చూడండి, పౌరం ఉంది ఇక్కడ. ఇక్కడ కాదు, ముందు ఇంకొకటి ఉంది, అక్కడ చూసిన నేను. అక్కడ ముంగట ఇంకొకటి ఉంటుంది, అక్కడికి వెళ్దాం మిషన్ మనము. అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇవన్నీ కార్ పార్కింగ్, ఇట్లా మనం పార్క్ చేసుకోవాలన్నా డబ్బులు చెల్లించాలి. చూడండి బిల్డింగ్లు అన్నీ ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూస్తున్నారు ఇది పీడియాట్రిక్. ఇది మనమైతే ఫుట్బాల్, ఇది మన రోడ్డు క్రాస్ చేయడానికి కింద నుంచి అండర్ పాస్ ఉంటుంది. చూడండి లోకల్ బస్ వెళ్తూ ఉంది అక్కడనైతే. ఇది మనమైతే రోడ్డునైతే క్రాస్ చేయడానికి ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్ళడానికి అండర్ పాస్, దీని కిందకి వెళ్ళి రోడ్డునైతే క్రాస్ చేయొచ్చు మనము. పర్లేదు ఈరోజు అయితే టెంపరేచర్ అయితే ఇప్పుడైతే 5 అవుతుంది టైము, బట్ పర్లేదు టెంపరేచర్ ఓకే. బయట తిరిగినంత ఏమనిపిస్తలేదు. బట్ మధ్యాహ్నం అయితే బాగానే కొడుతుంది ఎండనైతే, టెంపరేచర్ కూడా బాగుంటే బాగుంటుంది. ఈరోజు ఎందుకో నా చుట్టి డే ఆఫ్ కూడా, బట్ టెంపరేచర్ కూడా మంచిగా ఉంది. మామూలుగానైతే నడుచుకుంటూ వెళ్తా ఉన్నా. ఇక్కడ చూస్తున్నారు కూర్చోడానికి బెంచ్ అవుతుంది, ఇంతకుముందు లేకుండే, రీసెంట్గా సెట్ చేసినట్టున్నారు. అది 6 నెలల కిందట లేదు ఇది, ఎందుకంటే ఎప్పుడు ఇదే రూట్లో తిరుగుతూ ఉంటా వస్తూ ఉంటా ఇక్కడికి. అక్కడ చూడండి తలబద్దలు అన్నీ బైక్ పార్కింగ్, అదంతా బైక్ పార్కింగ్ ఏరియా. వెహికల్స్ అయితే వెళ్తూ ఉన్నాయి చూస్తున్నారుగా. అంతా ఇదంతా రోడ్డు 80 స్క్వేర్ రోడ్డు. ఇప్పుడే సిగ్నల్ ఓపెన్ అయినట్టుంది, ట్రాఫిక్ సిగ్నల్, వెళ్తూ ఉన్నాయి వెహికల్స్. టాటా కంపెనీ బస్ ఇది. మన అక్కడ బస్ స్టేషన్ ఉంది చూడండి, అబుదాబి బస్ స్టేషన్. ఇక్కడ కొంతమంది చెక్ చేసుకుంటున్నారు. ఇది అదే అఫిలత్ మిషన్ కార్డు. చూద్దాం మనం కూడా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీడియో షూట్ చేస్తాం. మనమైతే ఇక్కడికైతే వచ్చేసినాం. ఇదే కార్డు చెక్ చేసి మిషన్ చెక్ చేసుకోవాలి మనమైతే. నాకు తెలిసి బాగా రోజులు అవుతుంది, ఉన్నాయి లేవా, 2 కార్డులు ఉన్నాయి నాకైతే. ఓ my God, balance 29 ఉన్నాయి. నేను జాక్పాట్ కొట్టేసినావు నువ్వైతే. ఇది మా ఫ్రెండ్ కార్డు, నాది ఇంకో కార్డు ఉంది పర్సులా. చూడండి ఇక్కడ 29 అని కనిపిస్తున్నాయి. సూపర్, మరి ఇంకేంది విని నువ్వు సూపర్.
మా ఫ్రెండ్ కార్డు చెక్ చేయించుకొని రమ్మన్నాడు, మనం కూడా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ఈ పర్సులో అనేది ఇంకో కార్డు ఉంది చూడండి, అదే నా పర్సు. ఇక్కడ మనకు ఇంకో కార్డు కూడా ఉంది, అందులో ఉన్నాయో లేవో మేము చూసుకోవాలా. చూడండి, ఇది నా ఇంకో కార్డు, ఇది నా పర్సనల్. ఇంతకుముందు యూజ్ చెక్ చేసింది మీ ఫ్రెండ్ది. ఓ రసమయి బాలకిషన్. ఓ దీంట్లో కూడా 16 ధరమ్స్ ఉన్నాయి. సో సూపర్, మరి మనకైతే టెన్షన్ లేదు. రెండు కార్లను అయితే పైసలు అయితే మస్తున్నాయి, మనమైతే తిరగచ్చు. ఒక చిన్న ట్రిప్ వేస్తా, అంటే బాగా లోకల్ బస్సులో ఒక చిన్న ఇక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక ట్రిప్ వేస్తాను. ఎందుకంటే కార్డు వర్కింగ్లో కూడా ఉంటుంది. చాలా ఒక 6-7 నెలలు అయిపోయింది కార్డు నేనైతే యూజ్ చేయక. అలా యూజ్ చేయకుండా ఉంటే కార్డు బ్లాక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో చిన్న ఒక ట్రిప్ కూడా వేస్తాను, ఎందుకంటే డబ్బులు కూడా ఉన్నాయి. చాలా రోజులు అవుతుంది కదా చెక్ చేసుకొని ఉన్నాయో లేవో, ఉండే జస్ట్ 5 రూపాయలు అనుకున్నా, బట్ ఉన్నాయి బ్యాలెన్స్ అయితే. సో జస్ట్ ఇలా ఈ విధంగా కార్డు ఉంటే మనం అయితే లోకల్ బస్సులో కూడా తిరగచ్చు. వీలైతే బస్సులో కూడా షూట్ చేస్తా, వీలైతే బస్సు చిన్న లోకల్ టూర్ లేక లోకల్ బస్సులో ప్రయాణం కూడా చేస్తా. ఇది కార్డులో ఉన్నాయి లేవు ఈ విధంగా కార్డు మిషన్, ఈ విధంగా లొకేషన్ ఏరియా అబుదాబి ఇదంతా మీకైతే చూపెడదామని షూట్ చేసిన. వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. నెక్స్ట్ వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.